మనం ఎప్పుడూ కూడా కర్మ సిద్ధాంతం అని వింటూ ఉంటాం. కర్మ సిద్ధాంతం గురించి శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశించిన భగవద్గీత ద్వారా కూడా మనం కర్మ సిద్ధాంతం అనేవి అనేది వింటూ ఉంటాం. ఈ కర్మ సిద్ధాంతం ఎలా ఉంటుందంటే పుణ్యము, పాపము, మిశ్రకర్మ అనే మూడు రకాలుగా ఉంటుంది. ఈ పుణ్యకర్మం అనేది ఏంటంటే దేవతా శరీర ప్రాప్తి, అంటే పుణ్యకర్మం వల్ల. మళ్ళీ దీనిలో ఆ పుణ్య పుణ్యోత్కరం అంటాం దాన్ని. దానివల్ల ఏంటంటే హిరణ్య గర్భ శరీర ప్రాప్తి అంటాము. అలాగే ఆ పుణ్యంలో పుణ్య మధ్యమం అయితే కనుక ఇంద్రాది దేవగణ శరీర ప్రాప్తి అని ఉంటుంది. అదే సామాన్యం అంటే పుణ్య సామాన్యము అయితే కనుక యక్ష, రక్ష, పిశాచాది శరీర ప్రాప్తి, ఇది పుణ్యకర్మం అయితే. ఇకపోతే పాపకర్మం గురించి మాట్లాడుకుందాం. ఈ పాపకర్మకి వల్ల లభించే జన్మలు ఎట్లా ఉంటాయంటే పశు జన్మ, పక్షి జన్మ, మృగాది శరీర ప్రాప్తి అనేది ఈ ఇది పాపకర్మ వల్ల లభిస్తుంది. ఈ పాపకర్మంలో కూడా ఎలా ఉంటే ఏ ఏ జన్మలు వస్తాయి అనేది కూడా ఉంటుంది. అది పాప ఉత్కర్షం అనేది ఆ పరులకి సంతోషకరములగు సర్ప, వృచ్చిక, యూక అంటే పేను, అలాగే నవమ నవమక్షిక, మత్కుల, మశక, విషవృక్షాది శరీర ప్రాప్తి, ఇది సోమ ఉత్కర్షం వల్ల లభించేది. అలాగే పాప మధ్యమం అయితే కనుక, పాపకర్మల్లో మధ్యమం అయితే ఆమ్ల, పనస, నారికేళ, మహిష, అశ్వ, మేష, గార్ధబాది శరీరం ప్రాప్తిస్తుంది. అలాగే ఈ పాపకర్మంలో పాప సామాన్యమైతే గో, గజ, అశ్వత్థ, వృక్షాది శరీర ప్రాప్తి లభిస్తుంది. ఇకపోతే మిశ్రకర్మం మనం మున్నే ముందు చెప్పుకున్నాం కదా, పుణ్యము, పాపము, మిశ్రకర్మాల వివరణ కర్మము అని, అంటే కర్మ సిద్ధాంతానికి కర్మం, ఆ మూడిటి వల్ల. ఇప్పుడు మిశ్రకర్మం గురించి చెప్పుకుందాం. మిశ్ర శరీర కర్మం అంటే శరీర ప్రాప్తి, మనుష్య శరీర ప్రాప్తి అన్నమాట. దీనిలో ఉత్కర్షం అంటే మొట్టమొదటిది మధ్యమంది, అధమంది అన్నట్టు చెప్పుకున్నట్టుగా మిశ్ర ఉత్కర్షం అయితే నిష్ నిష్కామ కరు కర్మానుష్ఠానం చేత చిత్తశుద్ధియు, దాని వలన సాధన చతుష్టయ సంపత్తి, దాని వలన సద్గురు లాభం, దాని వలన చేయబడిన శ్రవణ మనన నిధి విధి ధ్యానముల చేత కలిగిన జ్ఞానము వలన జీవన్ము జీవన్ముక్తి సుఖం లభించేటువంటి శరీర ప్రాప్తిని మిశ్ర ఉత్కర్షంలో చేరుస్తారు. అలాగే మిశ్ర మధ్యమం, దీని వలన స్వాశ్రమోచిత కామ్ కామ్య కర్మంబులకు తగిన శరీర ప్రాప్తి లభిస్తుంది. అలాగే ఈ మిశ్రకర్మల మిశ్ర సామాన్యమైతే గనక చండుల వ్యాప వ్యాధాది శరీర ప్రాప్తి కలుగుతుంది. అంటే అయితే ఇక్కడ ఒక చిన్న సూచన ఉంటుంది. ఆ సూచన ఏంటంటే మిశ్ర ఉత్కర్షం అని ఒకటి చెప్పుకున్నాం. అది మిశ్ర ఉత్కర్షం కావున ఆ నిష్కామ కరుష్టాం చేత చిత్తశుద్ధి, దానివల్ల సాధన చతుష్టయ సంపత్తి, దానివలన చేయబడిన శ్రవణ మనన విధి ధ్యానంబుల చేత కలిగిన జ్ఞానము వలన జీవన్ముక్తి సుఖము లభించినట్టు శరీర ప్రాప్తిని మిశ్ర ఉత్కర్షం అంటాం. ఈ మిశ్ర ఉత్కర్షం వల్ల ఉత్కర్షం కావున వివేకి అయిన వాడు కర్మఫలము తారతమ్యము విచారించి మిశ్ర ఉత్కర్షము లభింప యత్నింపవలయను. అంటే మనకి ఆలోచన జ్ఞానం ఉంది కాబట్టి మొట్టమొదటిది మిశ్ర మిశ్ర ఉత్కర్షంని సాధించుకోమని చెప్తున్నాం. ఇవి మనోవాకాయములు ఎలా లభిస్తుంది అంటే మనోవాకాయముల చేత చేయబడు త్రివిధ కర్మానుగుణ్య జపతారతమ్యాలు అంటారు వీటిని. అంటే మనోవాక్కాయముల చేత మనసులో కానీ వాక్కు చేత కానీ ఎటువంటి పాపము చెయ్యకుండా ఉంటే ఆ నోటితోటి జప కర్మ అనుష్ఠానాలు అంటే దేవీ దేవతలకు సంబంధించిన జప అనుష్ఠానాలు చేసే వాళ్ళకి మాత్రమే ఆ మిశ్రమ ఉత్కర్షం అనేది లభిస్తుంది. అది దీనికి కర్మ సిద్ధాంతం. అయితే ఈ త్రికరణ కర్మముల వివరణ అనేది కూడా చెప్పుకుందాం. మూడు వివిధ రకాల కర్మలు ఉన్నాయి కదా, త్రికరణ కర్మముల వివరణ అంటే పుణ్యపాప మిత్రకృత్యమములు అంటారు వీటిని. ఒకటి మనసు, రెండు వాక్కు, మూడు శరీరం. వాటి వల్ల మనసు చేత, వాక్కు చేత, శరీరం చేత. మనసు అయితే విశిష్ట కార్య చింతన అంటే కొన్ని పుణ్య కార్యక్రమాలు చేయాలంటే ఆ పుణ్యకర్మాల వల్ల జరిగేది. అంటే విశిష్ట కార్య చింతన, సర్వశేష చింతనయ, పరలోక చింతనయు, పరహిత ప్రాప్తి చింతనయు, భక్తి జ్ఞాన వైరాగ్య చింతనయు పుణ్యకర్మాలు అయితే, అయితే ఈ మనసు ద్వారా ఇది అంటే పాపకర్మలు ఉంటాయి. ముందు పుణ్యకర్మాలు చెప్పాం చెప్పుకున్నాం. ఇప్పుడు పాపకర్మాల గురించి చెప్పుకుందాం. పాపకర్మములు ఎట్లా అంటే సర్వదా విషయ చింతనయు అంటే ప పక్కన వాళ్ళ విషయం తెలుసుకోవటం, పరాహిత చింతన, వేద చింతన, వేదశాస్త్ర ప్రమాణ చింతన, ధర్మాధర్మాభావ చింతన, పరలోకాభావన చింతన, ఇవన్నీ కూడా ఒక వ్యక్తి మీద సద్బుద్ధి కలిగి మంచి విధంగా ఆలోచించడం ఒక వ్యక్తి గురించి కానీ, లేదంటే వేద ప్రమాణాల గురించి చింతన చేయటం కానీ, లేకపోతే ధర్మాధర్మ భావాలకు సంబంధించిన చింతన చేయటం కానీ, ఈ పరలోకాభావన చింతన కానీ, ఇది పాపకర్మాలు అని ఉంటాయి. అలాగే మిశ్రమ కర్మాలు అని ఉంటాయి. మిశ్రమ కర్మల్లో సవిశేషమైన నిర్విశేష దాన కాలాదుల యందు చేయబడిన విషయాది చింత మొదలగునవి మనస్సు చేత చేయబడిన మిశ్ర కర్మములు అనేది మనసు ద్వారా చేసేది. అలాగే మనస్సు అయిపోయింది. ఇప్పుడు వాక్కు గురించి చెప్పుకుందాం. వాక్కు గురించి లెక్కేస్తే వాక్కులో కూడా మళ్ళీ మూడు భావాలు ఉంటాయి. ఒకటి పుణ్యకర్మాలు, రెండు పాపకర్మములు, మూడు మిశ్రమ కర్మాలు. పుణ్యకర్మాల కింద ఏం చేయొచ్చు అంటే ఇది మనస్సుతో చేసేది, అదే వాక్కుతోటి చేసేది. సేవ, సేద వేద వేద అధ్యయనం అంటారు. వేద అధ్యయనము, శాస్త్ర పఠనము, గీత అంటే భగవద్గీత చదవటం, లేదంటే సహస్రనామాది పారాయణాలు చేయటం, గాయత్రి పంచాక్షరి అది పం మంత్రజపాలని చేయటం, నిరంతర భగవన్నామ సంకీర్తనంబులు చేయటం, పరలో పరోపకారం అంటే ఒకరికి మేలు చేశామనే వార్తాదులు మొదలైనవి వాక్కు చేత చేయబడే కర్మాలు. అంటే పరోపకార వార్తాదులు అంటే ఇంకొక ఇతరికి మేలు చేసే వాక్యాలు పలకటం అన్నమాట. ఆ కర్మాల గురించి మాట్లాడటం, ఇది వాక్కులో పుణ్యకర్మాల భాగం. అలాగే వాక్కులో పాపకర్మాల భాగం ఏంటంటే పెద్దలను దూషించటం, పరులను వాడరాని మాటలాడుట, అంటే పరుల గురించి అసభ్యకరమైన వ్యాఖ్యలు మాటలు చేయటం, అలాగే అబద్ధాలు చెప్పటం, అసత్యాలు అన్నమాట. అలాగే ఇంకొకటి మీద చాడీలు చెప్పటం, ఇటువంటివి వాక్కు చేత చేయబడే పాపకర్మలు. అంటే మాటతో, నోటి మాటతో కూడా మాట్లాడకూడదు, ఒకటి గురించి చాడీలు చెప్పకూడదు, వాడు ఇట్లా వీడిట్లా అని కూడా మాట్లాడకూడదు అన్నమాట. దానివల్ల కూడా పాపకర్మాలు ఉంటాయి. ఇదే వాక్కు చేత మిశ్ర కర్మాలు కూడా ఉంటాయి. ఏంటి? వేదాధ్యయనంబులు జపకాలంబులయందు, అంటే జప వేదాధ్యయనం చేసే మధ్యలోను, జపకాలాల యందు, అలాగే లౌకిక వార్తలను, అలాగే ప్రమాణములు చేయుట మున్నగునవి వాక్కుతో చేయబడిన మిశ్ర కర్మాలు. అంటే కొంతమంది ఉంటారు వేదాధ్యయనం చేస్తూ చేస్తూ మధ్యలో ఏదో గుర్తొచ్చి పక్క వారితో మాట్లాడుతుంటారు. అలాగే జపం చేసేటప్పుడు కూడా జపమాల తిరుగుతూనే ఉంటుంది, లౌకిక విధమైన మాటలు కూడా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇది నోటితో మాట్లాడే విషయాలు కాబట్టి దాని ద్వారా చేసే కర్మ మిశ్ర కర్మం అంటారు. అంటే ఇవన్నీ పాపకర్మల లెక్కే. ఇలా ఇదే త్రివిధ కర్మాల చేత చేయబడే కార్యక్రమాల గురించి మాట్లాడుకునేటప్పుడు ఈ శరీరంతో కూడా చేసే కార్యక్రమాలు ఉంటాయి. అంటే మనసు చేత వాక్కు చేత చెప్పుకున్నాం, శరీరంతో కూడా ఉండే చేసే కర్మలు ఉంటాయి. అవి పుణ్యకర్మల్లో పుణ్యకర్మలు, పాపకర్మలు, అలాగే మిశ్రమ కర్మలు. ఇదే పుణ్యకర్మల్లో పుణ్య పుణ్యతీర్థాలలోనూ అంటే పుష్కరాల్లోనూ స్నానం చేయటం, అలాగే గురువులు కనబడితే నమస్కారం చేయటం, అలాగే పరులని ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడకుండా ఉండటం, వాళ్ళని ఏదో పీకు తిన్నట్టుగా మాట్లాడకూడదు, హింసించకూడదు, బాధ పెట్టకూడదు, ఆ చేయటం కానీ, దేవతా పూజల యందు లేదంటే ప్రదక్షిణ లేదా నమస్కారాల చేత సలుపు చెడితే శరీరం చేత చేయబడే పుణ్యకర్మలు ఉంటాయి. వాటిలో మనం ఏది సరిగ్గా చేయం కదా. ఇకపోతే పాపకర్మాలు గురించి మాట్లాడితే సర్వదా పరులను పీడించుట పీడించుట, అలాగే పరస్త్రీ సంగమంబు బలవంతంగా పరధనం అపహరణ గావించటం, అలాగే దొంగిలించటం, విటకాండ్ర గుడి తిరుగుట అంటే వేటగాళ్ళ వెనక వెనకాల తిరగటం మొదలైనవి కాయంతో చేసే పాపకర్మాలు అన్నమాట. అంటే మీకు తెలుసు కదా, వేటగాళ్ళు అంటే ఇంకా వేరే వాళ్ళు ఉండరు. ఇవాళ రోజుల్లో జంతువుల్ని పక్షుల్ని కోసేసి మాంసంగా తయారు చేసి తినటానికి అనుకూలంగా చేసి ఇచ్చేవాళ్ళు దగ్గరికి వెళ్ళటం, అవి తీసుకురావటం కూడా. ఇకపోతే మిశ్రమ కర్మాలు ఎలా ఉంటాయంటే బ్రాహ్మణ భోజన నిమిత్తంగా బ్రాహ్మణులను పూడి పీడించుట, అలాగే పరుల ద్రవ్యములను అపహరించుట అపహరించి చలిపందిళ్ళు, గుడి గోపురము, మంటపాలు కట్టించుట, అలాగే పెద్ద మనుషుల చేత గుంటల మొదలను తవ్వించుట, బ్రాహ్మణుల వృత్తులను అపహరించినచో దేవాలయములకు విడుచుట మొదలం కాయముల చేత చేయబడిన మిశ్రమ కర్మలు. అయితే ఇందులో ఒక సూచన ఉంటుంది. ఈ విధంగా త్రివిధ కర్మ కర అంటే కర్మముల చేత త్రివిధ కరణమాల చే కరణముల చేత త్రివిధ కర్మాలు చేయబడుచున్నవి. వీనికి సాక్షి అయిన వాడు ఈ వికారములేమియూ లేనివాడే లేవని నిలిచిన వాడే ముక్తుడని శాస్త్ర సిద్ధాంతం చెప్తుంది. ఇప్పుడు చాలామంది వస్తారు, అయ్యగారు మా జాతకం ఏమిటి, మాకేమిటి ఇన్ని బాధలు సమస్యలు అంటారు. ఆ సమస్యలు బాధలు అవన్నీ ఎందుకు వస్తాయి? మనం చేసే ఇప్పుడు మనస్సు చేత, వాక్కు చేత, శరీరం చేత చేసే పాపకర్మలు కర్మలు అంటారు. అవి దోషరహితమైనవి చేస్తూ ఉంటాం. వీటి వల్లే మనకి యొక్క జాతకంలో వాటికి సంబంధించిన పరిహారాలు, అంటే వాటికి సంబంధించిన శిక్షలు అనుకుందాం, అవి వేయటం వల్లే మన జీవితం సక్రమంగా సాగదు. అంటే మనకి సంతానానికి ఆరోగ్యం బాగోపోవటం, లేకపోతే మనకు ఆరోగ్యం బాగోకపోవటం, లేదంటే మనం సంపాదించే దానిలో దొంగల పాలు, మోసగాండ్ర పాలవటం, లేదంటే వ్యా ఎక్కువగా మోసాల్లోనే జరుగుతాయి వ్యాపారాల్లో భాగస్వాముల వల్ల, లేకపోతే ఈ రకంగా ఈ రకంగానే నాశనం అయిపోతుంటాయి మనం డబ్బులు చేసేది. అలాగే ఇంకా కొంత కూడా ఉంటాయి కొన్ని కొన్ని పాపకర్మల్లో. అంటే మన పిల్లలకి వివాహాలు చేస్తాం, ఆ తర్వాత వాళ్ళ మధ్యలో ఏదో రకరకాలైన అది చాలేదు ఇవి చాలేదు అని రకరకాల బాధలు పెట్టడం, అట్లా ఒకరికొకరు ఒకరికొకరు ఒకరికి ఒకళ్ళ మీద ఒకళ్ళు దెప్పి పొడుచుకోవటాలు, మాట్లాడుకోవటాలు, ఇవన్నీ కూడా పాపకర్మలే. అలాగే మనం ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వయసు అయిపోయిన వాళ్ళు, వాళ్ళని కూడా ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు చిన్నపిల్లలాగా మారిపోతుంటారు. అంటే మనకి చిన్నపిల్లలు ఉంటారు కదా, ఆ చిన్నపిల్లలు పాపం వాళ్ళకి మూత్రం వచ్చింది, అలాగే మల విసర్జనకి వెళ్ళాలి, అవన్నీ కూడా తెలియవు చిన్నపిల్లలకి, అన్నీ మనమే చేసుకోవాలి. అలాగే పెద్దవాళ్ళ వయసు అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ శరీర పటుత్వం తగ్గిపోయిన తర్వాత వాళ్ళకి మైండ్లో కొంచెం కొంచెం జ్ఞాపక శక్తి తగ్గిపోవటం వల్ల, వాళ్ళకి జ్ఞానం కొద్ది కొద్దిగా తగ్గిపోవటం వల్ల వాళ్ళు కూడా చిన్నపిల్లల మాదిరిగా ప్రయత్నిస్తారు. కానీ అటువంటి పెద్దవాళ్ళని వాళ్ళ రోజుల్లో ఎంతమంది వాళ్ళని ఆదరిస్తున్నారు? ఇవాళ రోజుల్లో ఎంతమంది వృద్ధులు వృద్ధాశ్రమాల్లో బతుకులీడుస్తున్నారు? అంటే నువ్వు సక్రమమైన కర్మని నిర్వర్తించుంటే నిన్ను కన్న తల్లిదండ్రులు ఎవరు కూడా వృద్ధాప్యంలోకి అడుగుపెట్టి బాధలు అనుభవించి పరాయి ప పంచన పడి ఉండరుగా. ఇటువంటివన్నీ కూడా పాపకర్మలతోనే. అలాంటి వృద్ధులను బాధ పెట్టినప్పుడు జరిగేది పితృదోషాల కింద వెళ్ళిపోతుంది. అలాగే మామూలుగా వేదాధ్యయనం చేసే పంతులను, వేదాధ్యయనం చేసిన పండితుల్ని, దేవాలయాల్లో పనిచేసే అర్చకుల్ని, పురోహితం చెప్పే పురోహితుల్ని వెకిలిగా ఆట పట్టించడం. ఈ మధ్యకాలంలో చూసే ఉంటారు, పెళ్ళిళ్ళు జరుగుతుంటుంటే ఆ యొక్క పంతులు గారి మీద సంచీలు బోర్లు ఇచ్చడం, పైశాచిక ఆనందం పొందటం, లేకపోతే ఇలా అవమానించటం, దేవతామూర్తులను అవమానించటం, దేవాలయాల గురించి విపరీతంగా అక్కర్లేని వ్యాఖ్యలు చేయటం, ఇవన్నీ కూడా పాపకర్మలే. ఈ పాపకర్మలు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. జై శ్రీరామ్.